నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దానం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు కృంగిన ప్రతిసారి, నువ్వు అధైర్యపడ్డ ప్రతిసారి, నువ్వు భయపడ్డ ప్రతిసారి ఈ వాక్యం నిన్ను లేవనెత్తుతా ఉంది. అందుకే ప్రతిరోజు చూడండి, మిస్ అవ్వకండి అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే మీరు చూసినప్పుడు, ఈ మాటలు విన్నప్పుడు ఒక బలము, ఒక శక్తి, ఒక ప్రత్యేకమైన అభిషేకం తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. చూస్తున్న ప్రతి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదున్నా, మీ సమస్య ఏదున్నా మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో తప్పకుండా అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఈరోజు ఏం రోజు అండి? Good Friday. Good Friday అనే మాటకు అర్థం ఏంటి? మంచి శుక్రవారం. ఎందుకు ఇది మంచి శుక్రవారంగా మనకు ఎంచబడిందంటే, ఈరోజు నువ్వు పొందవలసిన గాయములు, నువ్వు పొందవలసిన బాధ, నువ్వు పొందవలసిన శిక్ష, మన మీద మోపబడిన ఆ దోషములు, అతిక్రమములు, ఆ పాపములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన గాయపరచబడ్డాడు, శ్రమ పొందాడు, హింస పొందాడు. మనందరి కోసం మనందరి మీద పడవలసిన శిక్ష ఆయన భరించాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకాన్ని శరీరధారిగా వచ్చారంటే, మనందరి మీద పడవలసిన ఈ భారం అంతా, ఈ శిక్ష అంతా, ఈ నేరం అంతా, ఈ దోషం అంతా యేసయ్య భరించడానికి. అందుకే ఈరోజు మంచి రోజుగా మనకు ఎంచబడింది, మంచి శుక్రవారంగా ఈరోజు మనకి ఇవ్వబడింది. ఎందుకంటే మనం పొందవలసిన శిక్ష అంతా కూడా ఆయన భరించాడు కాబట్టి. ఎందుకు? యేసయ్య నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, అంతగా క్షమిస్తున్నాడు, అంతగా నిన్ను విమోచించాడు, అంతగా నిన్ను ప్రేమించాడు కాబట్టే ఈ లోకానికి వచ్చాడు.
నిన్ను కౌగిలి.
ఎందుకు? నీకోసమే. నువ్వు ఏ శిక్ష పొందకూడదని, ప్రతి అతిక్రమం నుంచి విడుదల పొందాలని, ప్రతి రోగం నుంచి విడుదల పొందాలని, ప్రతి సమస్య నుంచి విడుదల పొందాలని యేసయ్య నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఈ లోకానికి వచ్చాడు. మనందరి కోసం సిలువలో బలియాగం ఆయన అర్పించబడ్డాడు. చూడండి, ఈరోజు మనం చాలా విషయాల్లో మనం ఏదేదో మాట్లాడతాం కదా, కానీ యేసయ్య నా కోసం ఏం చేశాడు, నాకేమిచ్చాడు, నాకు నేను ఆయన నమ్ముకున్నాక నాకేం జరిగింది అంటా ఉంటారు చాలా మంది. నువ్వు ఆయన నమ్మిన తర్వాత నీ పాపములు క్షమించబడ్డాయి, నీ దోషములు నీ మీద ఆరోపణ చేయబడలేదు. ఎందుకంటే నీ మీద శిక్ష రాకుండా, నీ మీద ఆ భారం రాకుండా, నీ మీద ఏ సమస్య రాకుండా యేసయ్య నీకు అడ్డుబండగా నిలబడ్డాడు. ఆయన నీకు ప్రాకారమై ఉన్నాడు.
అందుకే శ్రమలనే బాణాలు, దుఃఖం అనే బాణాలు, మరి సమస్య అనే ఏ బాణం నీకు తగలకుండా వేటకాని ఊళ్ళో నుండి నువ్వు తప్పిస్తూ నడిపించబడుతున్నావంటే ఎవరి కృప? ఎవరు నీకు తోడుగా ఉన్నారు? యేసయ్య నీకు ప్రాకారమై ఉన్నాడు.
యేసయ్య నీకు ప్రా
అందుకే నువ్వు తప్పించబడతా ఉన్నావు, మంచి ఆరోగ్యంతో ఉన్నావు, ఏ సమస్య లేకుండా సంతోషగానములతో నడిపించబడుతున్నావంటే ఆయనే నీకు ప్రాకారమై ఉన్నాడు. ఈరోజు నీ మీద శిక్ష లేదు, నీ మీద నేరం లేదు, నీ మీద దోషం లేదు. ఎందుకంటే మన మీదకి వచ్చేవన్నీ కూడా ఈరోజు యేసయ్య ఆయన మోసాడు, భరించాడు. ఆయన సిలువలో నీ కోసం బలియాగం చేశాడు. శిక్ష నీ మీద లేదు, నేరం నీకు మీద మోపబడదు. అన్ని ఆయన తీసుకుని ఆయన భరించి ఈరోజు మంచి రోజుగా, మంచి జీవితాన్ని, వెలుగైన జీవితాన్ని, శాశ్వతమైన శోభాతిశయంగా నీ జీవితాన్ని మంచిగా చేసి ఇచ్చాడు. కాబట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే. ఈరోజు అందరు కలిసి దేవుని సన్నిధికి వెళ్ళండి, ఆయన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా కోసం ఎంత చేశావని కృతజ్ఞత చెల్లించండి. క్రీస్తు సిలువ రక్తం ద్వారా నువ్వు విమోచించబడ్డావు. సిలువ వెలుగు నీ మీద ప్రకాశింపజేస్తాడు. ఇంకా ఎన్నో అద్భుతాలు నీ ఎడల ప్రభు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఎన్ని చేసావు నేను నా కోసమని విశ్వసించు. ఇంకా ఎన్నో గొప్ప మేళ్ళు ప్రభు నీ ఎడల చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన నా యేసయ్యా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు చేసిన ఆ బలియాగం జ్ఞాపకం చేసుకొని వారి వారి జీవితాలు నీకు సమర్పించుకొని ప్రతి జీవితాన్ని నువ్వు సిలువ రక్తం ద్వారా విమోచించావని, నువ్వు కడిగావని, శుద్ధీకరించావని ప్రభా ప్రతి ఒక్కరు నమ్మి ఎరుగునట్టు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని ప్రభా సిలువ నీడలో నడిపించండి, సిలువ నీడలో విశ్రమింపచేయండి. ప్రతి బిడ్డలకు నిన్న కాపరిగా ఉండి నడిపించండి. ప్రతి బిడ్డల శ్రమలో, దుఃఖంలో, వేదనలో విడిపించి నేను నీ సిలువ వెలుగైన మార్గంలో చక్కగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.